మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే shani trayodashi, పరమ పవిత్రమైనది. శ్రావణ మాసంలో shani trayodashi రావటం చాలా అరుదు. ఇలా శ్రావణ మాసంలో shani trayodashi కలిసి వస్తే దానిని ఒక గొప్ప పర్వదినంగా భావిస్తారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ sravana shani trayodashi రోజున ఏ సమయంలో అయినా సరే మీకు కుక్క కనిపిస్తే ఈ మాట అనండి చాలు, శనిదేవుడే మీ ఇంటికి కోట్లు పంపిస్తాడు, సకల ఐశ్వర్యాలను ఇస్తాడు. ఈరోజు కుక్క కనిపిస్తే ఇలా చేయటం వలన మీకు ఉన్న కష్టాలు, బాధలు, సమస్యలు పోతాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు, సకల ఐశ్వర్యాలను పొందుతారు అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఈ shani trayodashi రోజు కుక్క కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. shani trayodashi అంటే శనివారం రోజు త్రయోదశి తిథి ఉన్న రోజును shani trayodashi అంటారు. ఈరోజు శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. సూర్యోదయం నుండి ఒక గంట పాటు రుద్రాభిషేకం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఉదయం వీలు కాని వారు సాయంకాలం సూర్యాస్తమయ సమయంలో అనగా ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో చేయాలి. శనిదేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయము, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచార రీత్యా శనిదేవుని అశుభ దృష్టి ఉన్నవారు ఆయన్ని భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవిస్తే వారికి ఎలాంటి కీడు చేయకుండా కాపాడుతాడు. నిజానికి శని భగవానుణ్ణి మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కరుణామూర్తి. ఆ శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఈ shani trayodashi రోజు ఒక ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు, ఒక గంటలో మీ ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి రాజయోగం పడుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ చెట్టు ఏమిటి అంటే రావి చెట్టు. shani trayodashi రోజు మీకు దగ్గరలో రావి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి ఆ చెట్టును తాకితే చాలు, శని అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈరోజు మీకు ఎక్కడా రావి చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో నీళ్లు పోసి తర్వాత చెట్టుకు నమస్కారం చేసుకుని ఇరవై ఒక్కసార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరికను చెప్పుకోండి. ఇలా రావి చెట్టును తాకిన తర్వాత కాసేపు ఆ చెట్టు క్రింద కూర్చోండి. అంటే ఒక ఐదు నిమిషాలు అలా ప్రశాంతంగా చెట్టు కింద కూర్చోండి. ఆ తర్వాత ఇంటికి వెళ్ళండి. ఇదంతా చేయలేకపోతే కనీసం రావి చెట్టును ఇరవై ఒక్కసార్లు తాకండి చాలు. ఈరోజు రావి చెట్టును తాకితే శని దోషాలు పోతాయి. ఆ రావి చెట్టులోని అద్భుత శక్తులు మీలోనికి ప్రవేశిస్తాయి. మీ ఒంట్లోని రోగాలు, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మీ శరీరంలోని అలసట, నీరసము పోతాయి. ఒక గంటలోనే మీ ఒంట్లోని చెడు శక్తులన్నీ కూడా పోతాయి. మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ కష్టాలు, బాధలు పోయి రాజయోగం పడుతుంది. అత్యుత్తమ ఔషధ గుణాలు ఉన్న చెట్లల్లో రావి చెట్టు ఒకటి. రావి చెట్టు దగ్గర కాస్త సమయం గడిపితే ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అందుకే దేవాలయాలలో రావి చెట్టు పెడుతూ ఉంటారు. హిందూ సాంప్రదాయాలలో రావి చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. చెట్లను పూజించటం మన హిందూ సాంప్రదాయాలలో ఒకటి. కొడుకును కనడం కన్నా బాటలో మహావృక్షాలను నాటడం వల్ల పుణ్యమని భవిష్యత్తు పురాణం చెప్తుంది. అన్ని వృక్షాలలోకెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు క్రింద పరమ భక్తురాలైన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. రావి చెట్టు వేర్లల్లో శివుడు, చెట్టు కాండంలో కొమ్మల్లో నారాయణుడు, ఆకులలో హరి, చెట్టు కాయలలో సకల దేవతలు మరియు గురువు కొలువై ఉంటారని స్కాంద పురాణం చెప్తుంది. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమై రావి చెట్టు అని విశ్వసిస్తూ ఉంటారు. రావి చెట్టును పూజించటం వల్ల శనీశ్వరుని బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయని ఆయుర్వేద నిపుణులు చెప్తూ ఉన్నారు. రావి చెట్టును పూజించటం హిందూ మతంలో చాలా ముఖ్యమైన ఆచారం. దాదాపుగా ప్రతి దేవాలయంలోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును భగవత్ స్వరూపంగా హిందువులు భావిస్తూ ఉంటారు. మన పురాణాలలో కూడా రావి చెట్టు గురించిన ప్రస్తావన ఉంది. రాత్రిపూట కూడా ఆక్సిజన్ను అందించే అతి తక్కువ చెట్లలో రావి చెట్టు ఒకటి. రావి చెట్టు అనేక రోగాలను నయం చేస్తుంది. గాలిలో ఉన్న హానికారక బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులు తమ దివ్యాయుధాలను రావి చెట్టుపైనే ఉంచుతారని పురాణ గాథలు చెప్తూ ఉన్నాయి. రావణాసురుని చెరలో ఉన్న సీతమ్మ రావి చెట్టు నీడనే ఉండేది. సీతమ్మకు ఆశ్రయమిచ్చిన రావి చెట్టు అంటే హనుమంతునికి ఎంతో ఇష్టమని రామాయణం తెలుపుతుంది. రావి చెట్టును పూజించటం వలన శని బాధలు తొలగుతాయి, సంతాన ప్రాప్తి కలుగుతుంది, వివాహ సమస్యలు తీరుతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇన్ని విశిష్టతలు కలిగిన రావి చెట్టును మీరు కూడా శని త్రయోదశి రోజు ముట్టుకుని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఎప్పుడూ ధర్మబద్ధంగా జీవించే వారిపై శని ఎప్పుడూ కూడా తన కృపను ఉంచుతాడు. మంచి పనులు చేసేవారు శని భగవానుడి విషయంలో ఎలాంటి భయాలు పెట్టుకోవలసిన అవసరం లేదు. ఎందుకంటే శని మంచి పనులు చేసేవారిని ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టడు. చెడు పనులు చేసేవారికి మాత్రం తప్పకుండా చెడు ఫలితాలు కలిగిస్తాడు ఆ శనీశ్వరుడు. పరమేశ్వరుడే ఈ బాధ్యతను శనీశ్వరుడికి అప్పచెప్పారు. అందుకే శనిదేవుణ్ణి కర్మఫలదాత అంటారు.
భూలోకపు న్యాయాధిపతి శనీశ్వరుడు. shani trayodashi రోజు మనం చేసే పూజ, తర్పణం, హోమాలు, దానాదుల వలన శని దోషాలు తొలగిపోతాయి. ఈరోజు శని పూజ చేయటం వలన మహత్తర ఫలితం కలుగుతుంది. shani trayodashi రోజు శనిదేవుణ్ణి నల్లటి నువ్వులతో, నువ్వుల నూనెతో అభిషేకం చేయటం వలన చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. శని భూలోకపు న్యాయాధిపతి కనుక శని ప్రసన్నం అవ్వాలంటే మీరు ఎన్ని పూజలు చేసినా జీవితంలో కొన్ని మంచి పనులు చేయాలి. శనికి మాతృభక్తి అనేది ఎక్కువ గనుక తల్లిదండ్రులను సంతోషంగా చూసుకోండి. తల్లిదండ్రుల పట్ల గౌరవం కలిగి ఉండాలి. ముఖ్యంగా shani trayodashi రోజు పూజలు చేసినా చేయకపోయినా వ్యవసాయదారులకు, కార్మికులకు మీ వంతు ఏదో ఒక సాయం మాత్రం చేయండి. ఇలాంటి పుణ్యకార్యం ఒక్కటి చేసినా చాలు, శనిదేవుడు నిరంతరం మీకు అనుకూలంగా ఉంటాడు, ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు. అలాగే ఎంతో శక్తివంతమైన ఈ shani trayodashi రోజు ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెను ఎవరి దగ్గర నుండి చేతితో తీసుకోకూడదు. అలా తీసుకుంటే మీకు శని దోషాలు సంక్రమిస్తాయి. జన్మాంతం శని మిమ్మల్ని పట్టి పీడిస్తాడు, కష్టాలను కలగజేస్తారు. ఎందుకంటే ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెలో శనీశ్వరుడు ఉంటాడు. కావున shani trayodashi రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వస్తువులను ఎవ్వరి దగ్గర నుండి తీసుకోవద్దు. కానీ ఈరోజు ఈ వస్తువులను ఎవ్వరికైనా సరే దానం ఇస్తే మాత్రం చాలా మంచిది. మరి మేము నువ్వులు, నువ్వుల నూనె దానం ఇస్తే ఎవరు తీసుకుంటారు అనే సందేహం రావచ్చు. ఈ శనిదానాలు తీసుకునే శక్తి కొందరికి మాత్రమే ఉంటుంది. మీకు దగ్గరలో గుడిలో ఉండే పండితులను అడిగి అలా శనిదానాలు తీసుకునే వారి వివరాలు తీసుకుని వారికి శనిదానాలు చేయండి. అంతేగాని ఈరోజు ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెను ఎవ్వరికి పడితే వారికి ఇవ్వవద్దు. ఎవ్వరి దగ్గర నుండి కూడా తీసుకోవద్దు. అలాగే ఈ shani trayodashi రోజు పొరపాటున కూడా శనిదేవుణ్ణి పదే పదే శని అని పిలవకండి, శనీశ్వరుడు అని సంబోధించండి. శనిదేవుణ్ణి పదే పదే శని శని అని పిలిస్తే ఆయనకు నచ్చదు. కానీ శనీశ్వరుడు అని పిలిస్తే ఐశ్వర్యం కలిగిస్తాడు. పరమేశ్వరుడు, వెంకటేశ్వరుడు ఇలా ఈశ్వర శబ్దం ఉన్న దేవుళ్ళు ఐశ్వర్యాన్ని కలిగిస్తారు. శనిదేవుణ్ణి కూడా శనీశ్వరుడు అని సంబోధిస్తే ఆయనే సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. అసలు శనిదేవుడికి ఈశ్వరుడు అనే శబ్దం ఎలా వచ్చిందో తెలిపే కథ కూడా ఒకటి పురాణాల్లో ఉంది. ఒకనాడు శనిదేవుడు శివుణ్ణి దర్శించుకోవడానికి కైలాసము వెళ్ళి పార్వతీ పరమేశ్వర్లను దర్శించి భక్తితో ప్రార్థిస్తాడు. అప్పుడు శివుడు శనిదేవుణ్ణి విధి ధర్మమును పరీక్షించాలని నువ్వు నన్ను పట్టగలవా అని ప్రశ్నించాడు. అందుకు శని మరునాటి సూర్యోదయం నుండి సూర్యాస్తమయ కాలం వరకు శివుణ్ణి పడతానని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఈశ్వరుడు శని తనను పట్టకుండా ఉండాలని చెప్పి తరువాతి రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు బిల్వ వృక్షము రూపము ఎత్తి ఎవ్వరికీ కనిపించకుండా ఉండిపోయాడు. ఈశ్వరుడి జాడ తెలియక పార్వతీదేవితో సహా దేవతలందరూ కూడా ముల్లోకములను వెతికారు.
వారిలో ఎవ్వరికీ ఈశ్వరుడి జాడగాని శనిదేవుని జాడగాని తెలియలేదు. ఆనాటి సూర్యాస్తమయం సంధ్యాకాలము గడిచిన తర్వాత ఈశ్వరుడు బిల్వవృక్షము నుండి తన నిజరూపంతో బయటకు వచ్చిన మరుక్షణమే శనిదేవుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు ఈశ్వరుడు నన్ను పట్టుకోలేకపోయావే అని శనిని ప్రశ్నించాడు. దానికి శనిదేవుడు శివుడికి నమస్కరించి, ఓ పరమేశ్వర, నేను మిమ్మల్ని పట్టటం వలనే కదా లోకారాధ్యుడు అయిన తమరు బిల్వ వృక్షరూపంగా ఒక్కరోజు ఉన్నారు అని అన్నాడు. అప్పుడు శివుడు శనిదేవుని విధి నిర్వహణకు భక్తి ప్రవర్తులకు మెచ్చి, ఈశ్వరుడినైన నన్నే కొద్ది కాలము పట్టి నాతోనే నీవు నివసించి ఉన్నావు కాబట్టి ఈ రోజు నుండి నీవు శనీశ్వరుడు అను పేరుతో ప్రసిద్ధి పొందుతావు. శనిదోషము ఉన్నవారు దోష పరిహారార్థము నన్ను బిల్వ పత్రములతో పూజిస్తే దోష నివృత్తి కలుగుతుంది అని అభయమిచ్చారు. అలా శనిదేవుడికి శనీశ్వరుడు అనే పేరు వచ్చింది. శని త్రయోదశి నాడు వీలైనన్నిసార్లు శనిదేవుణ్ణి శనీశ్వరుడు అని సంబోధిస్తే ఆ శనిదేవుడే ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. కానీ శని శని అని పిలిస్తే మాత్రం కష్టాలను కలగజేస్తాడు. కనుక అందరూ కూడా శని త్రయోదశి సందర్భంగా ఈ నియమాలను పాటించండి. శని రాశి చక్రంలో ఉండే స్థానాన్ని బట్టి ఒక్కో స్థానంలో ఒక్కో ఫలితాన్ని ఇస్తాడు. అన్ని రాశుల వారు శని త్రయోదశికి శివారాధన చేస్తే మంచిది. అందరిలో ఒక అపోహ ఉన్నది. ఏమిటి అంటే శనీశ్వరుడు అంటే పీడించి కష్టాలు పెడతాడు అని. కానీ అది తప్పు భావన. శని చాలా మంచి దేవుడు. శనిని ఆరాధిస్తే అందరి దేవతలను ఆరాధించిన ఫలితం వస్తుంది. శనీశ్వరుని కృప ఉంటేనే అన్ని పనులు సవ్యంగా సాగుతాయి. నవగ్రహాల్లోనికి ఒక శనిగ్రహం మాత్రమే మనిషి జీవితాన్ని ఒక క్రమ పద్ధతిలో పెట్టగలుగుతుంది. ఆ సమయంలో ఎవరైనా సరే బద్ధకాన్ని వదిలించుకుని జీవితాన్ని ఆనందమయ జీవితం చేసుకోవచ్చు. ఒకసారి కష్టపడటం అలవాటు అయిన వారికి సుఖపడటం చాలా తేలిక అవుతుంది. సుఖపడిన వారికి కష్టపడటం తెలియదు, అది బాధాకరంగా ఉంటుంది. కానీ శనిగ్రహం అలా కాదు. కష్టాన్ని ఇచ్చి తర్వాత కష్టపడిన దానికి ప్రతిఫలం ఇస్తాడు, సుఖాన్ని ఇస్తాడు. అది ఎంత ఆనందదాయకంగా ఉంటుందో ఎవరికి వారే అనుభవిస్తే గానీ తెలియదు. అది ఒకరు చెప్పేది కూడా కాదు. శని త్రయోదశి రోజు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే ఈ శ్లోకాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు పఠించటం మంచిది. శని త్రయోదశి రోజున శని భగవానుడికి చేసే పూజా పునస్కారాలు, దాన ధర్మాలు మామూలు సమయంలో చేసే వాటికంటే అధిక శుభ ఫలితాలను ఇస్తాయి.
అలాగే ఈ సమయంలో చేసే పాపాలు కూడా అధిక చెడు ఫలితాలను ఇస్తాయి. జాతకరీత్యా శని బాగాలేని వారు, శని దశ అంతర్దశలు జరుగుతున్నవారు, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వలన ఎవరైతే పీడింపబడుతూ ఉన్నారో అటువంటి వారందరూ కూడా ఈరోజు శని పరిహారాలు అంటే నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయటం, ఉపవాసం ఉండటము, రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి ఆవ నూనెతో దీపం పెట్టటం, నల్ల కాకికి అన్నం పెట్టటం, నల్ల కుక్కకు అన్నం పెట్టటం, నల్లని గొడుగు, నల్లని వస్త్రాలు, తోలు వస్త్రాలు, నవధాన్యాలు, ఇనుము దానం చేయటం మంచిది. ఈ విధంగా శనిని పూజించి ఆరాధిస్తే బద్ధకము, చెడు ఆలోచనలు, రోగాలు, అపమృత్యు దోషము, దారిద్ర్యము తొలగుతాయి. వృత్తిపరమైన సమస్యలు, వివాహంలో ఆటంకాలు, శత్రు భయము, కోర్టు సమస్యలతో ఉన్న వారి సమస్యలు కూడా తొలగుతాయి. శనిదేవుడు నీతిమంతుడు. చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలు తీసుకురాగలవాడు. కాబట్టి తప్పులు చేయని వారు శనిదేవుణ్ణి చూసి భయపడవలసిన పని లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవ్వరినీ అనవసరంగా హింసించడు. శనిగ్రహం యొక్క తీవ్ర ప్రభావం లేదా దోషం తొలగిపోవాలంటే ఈరోజు ఒక గిన్నెలో మంచి నూనె తీసుకొని అందులో మీ ముఖాన్ని చూసి ఆ గిన్నెతో నూనెను శనిదేవుని ఆలయంలో ఉంచండి. శనికి నువ్వుల నూనె అంటే చాలా ఇష్టం కాబట్టి అలా చేయటం వల్ల శనిదేవుడు సంతోషిస్తాడని నమ్ముతూ ఉంటారు. ఎంతో పవిత్రమైన మరియు శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఈ shani trayodashi రోజున కుక్క కనిపిస్తే ఈ మాట అనండి చాలు, మీ దశ తిరిగిపోతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కుక్కలు ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరలో ఉంటాయి, వీధుల్లో తిరుగుతూ ఉంటాయి, గ్రామాలకు కాపలాగా ఉంటాయి. అందుకే కుక్కలను గ్రామ సింహాలు అని పిలుస్తూ ఉంటారు. వీధి కుక్కలకు ప్రతిరోజు ఏదో ఒక ఆహారం పెడితే చాలా మంచిదని మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కొంతమంది మూగ జీవాలైన కుక్కలను ఊరకే కొడుతూ ఉంటారు, హింసిస్తూ ఉంటారు. కుక్కలేమీ చేయలేకపోయినా సరే వాటిని బాధిస్తూ ఉంటారు. కానీ అలా కుక్కలను, ముఖ్యంగా వీధి కుక్కలను ఊరకే హింసిస్తే శనీశ్వరుడి ఆగ్రహానికి గురి అవుతారు. కుక్కలను బాధించే వారిని శనీశ్వరుడు ఖచ్చితంగా బాధిస్తాడు, దానిలో సందేహమే లేదు. కాబట్టి ఎప్పుడూ కూడా వీధి కుక్కలను కొట్టవద్దు. కొడితే మాత్రం శనీశ్వరుడి కోపానికి గురి అవుతారు. శనిదేవుడికి మూగజీవాలంటే చాలా ఇష్టం. ముఖ్యంగా కాకులు, కుక్కలంటే శనిదేవుడికి ఇష్టం. shani trayodashi రోజు మీకు ఏ సమయంలో కుక్కలు అంటే వీధి కుక్కలు కనిపిస్తే వాటికి ఉప్పుని ఆహారంగా పెట్టండి. ఉప్పును పెట్టడం వలన ఆ కుక్కలు మీపై విశ్వాసాన్ని కలిగి ఉంటాయి. ఉప్పు తిన్న విశ్వాసం అనే సామెత ఉంది కనుక ఈరోజు కుక్కలకు ఉప్పును పెట్టండి. ఉప్పు అంటే డైరెక్ట్గా ఉప్పును తీసుకుని వెళ్ళి కుక్కలకు పెడితే తినవు.
ముందు కొంచెం అన్నం తీసుకొని, అంటే మీరు ఇంట్లో వండుకున్న అన్నం తీసుకొని ఆ అన్నంలో పాలు కానీ పెరుగు కానీ కలపండి. పాలు పెరుగు లేకపోతే మీరు వండుకున్న కూరను అయినా సరే కలుపుకోవచ్చు. అన్నంలో పెరుగును కానీ పాలను కానీ కూరను కానీ మిక్స్ చేసి ఆ తర్వాత ఆ అన్నంపై చిటికెడు ఉప్పును కూడా వేయండి. సాల్ట్ వేయండి. గల్లులుప్పు అయినా సరే వేయవచ్చు. జస్ట్ చిటికెడు ఉప్పు వేయండి చాలు. ఈ ఉప్పు వలన రుచి ఏమీ మారకుండా ఉండేలాగా రవ్వంత ఉప్పుని అన్నం మీద చల్లండి. ఆ తర్వాత ఈ ఉప్పు కలిపిన అన్నాన్ని కుక్కకు పెట్టివేయండి. మీకు ఏ సమయంలో కుక్క కనిపించినా ఆ కుక్కను దగ్గరకు పిలిచి ఈ ఉప్పు కలిపిన అన్నాన్ని తినిపించండి. ఒక కుక్క కనిపిస్తే ఆ ఒక్క కుక్కకే పెట్టండి. లేదు రెండు మూడు కుక్కలు వస్తే వాటన్నిటికీ కూడా కలిపి ఈ అన్నాన్ని పెట్టండి. ఇలా మీరు పెట్టిన అన్నాన్ని కుక్కలు తింటున్న సమయంలో ఓం శ్రీం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు పలకండి. కుక్కలంటే శనిదేవునికి ఎంతో ఇష్టం కనుక ఈరోజు కుక్కలకు ఆహారం పెట్టి ఈ మంత్రాన్ని పఠిస్తే శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. శని దోషాలు పోతాయి, మీకు ఉన్న కష్టాలు బాధలు పోతాయి, ఎంతో పుణ్యం వస్తుంది, మీ దశ మారిపోతుంది. శనీశ్వరుడి అనుగ్రహంతో మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ఈ శని త్రయోదశి రోజు కుక్క కనిపిస్తే అందరూ ఈ విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి. కుక్క విశ్వాసానికి ప్రతీక. మానవుడు మచ్చిక చేసుకున్న తొలి జంతువు కుక్క. కొంతమంది కుక్క ఏడుపును అరుపును కూడా అపశకునంగా భావిస్తారు. కానీ కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. దేవతలు తనకు ఇచ్చిన దివ్య శక్తులతో కుక్కలు కాలంలోనికి తొంగి చూసి భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు ముందే తెలుసుకోగలదు. శాస్త్రీయంగా కూడా కుక్కకు కొన్ని ప్రత్యేకమైన శక్తులు ఉన్నాయని ఇప్పటికే నిరూపితమైంది. జంతువుల్లో అన్నిటికంటే ఎక్కువ విశ్వాసం గల జంతువులు శునకాలు. ఆది మానవుడి కాలం నుండి కుక్కలను మానవులు మచ్చిక చేసుకున్నారు. అప్పుడు వేటలో తమ పెంపుడు కుక్కలను ఉపయోగించుకునేవారు. మిగతా జంతువుల కంటే కుక్కలు చాలా విషయాలలో కూడా ఎంతో తెలివిని ప్రదర్శిస్తూ ఉంటాయి. కుక్కలు వాసన చూసి దేన్నైనా సరే పసిగట్టగలుగుతాయి. అందువల్లే దొంగలను పట్టుకునేందుకు పోలీసులు కుక్కలను ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాదు, మిగతా జంతువుల కంటే మనిషితో స్నేహంగా ఉండేవి కూడా శునకాలే. ప్రస్తుతం ఇంటికి రక్షణగా కంటే మానసిక ఆనందం కోసం కుక్కలను ఎక్కువగా పెంచుకుంటున్నారు. గ్రామాల్లో కంటే పట్టణాల్లో కుక్కలను ఎక్కువగా పెంచుకుంటున్నారు. పట్టణాల్లో ఇతరులతో తక్కువ సంబంధాలు ఉంటాయి కాబట్టి ఒక కుక్కను పెంచుకుంటే దానితో అయినా సరే సరదాగా గడపవచ్చునని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే మనుషులకు అత్యంత సన్నిహితంగా ఉండే జంతువుల్లో కుక్కలు ఒకటి. అంత ముద్ద పడేస్తే ఎంతో విశ్వాసంగా పడి ఉంటాయి. పెంపుడు కుక్కలైనా ఊర కుక్కలైనా సరే తిండి పెట్టిన వారి పట్ల విశ్వాసంగా పడి ఉండటం అనేది వాటికి పుట్టుకతో వచ్చిన సద్గుణం.
కుక్కలను విశ్వాసమున్న జంతువులుగా గుర్తించటమే కాకుండా కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉన్నాయని శాస్త్రవేత్తలు చెప్పారు. మనం చూడలేని నెగిటివ్ ఎనర్జీలను కూడా కుక్కలు చూస్తాయి. ఇక ఈ విషయాన్ని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు కూడా బలంగా విశ్వసిస్తారు. కుక్కల విషయంలో గ్రీకుల కాలం నుండే రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. కుక్కల గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. నల్లని కుక్క మనకు ఎదురుగా వస్తే ధనలాభం కలుగుతుంది అని శకున శాస్త్రం చెప్తోంది. వేరే ఊరు వెళ్తున్న వ్యక్తికి కుక్కలు నోటితో ఆహారాన్ని పట్టుకొని కనిపిస్తే ఆ వ్యక్తికి ధనప్రాప్తి కలుగుతుందని చెప్తున్నారు. ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు కుక్క ఎత్తైన ప్రదేశంలో కూర్చుని కుడి కాలితో తల గోక్కుంటూ కనిపిస్తే కార్యసిద్ధి జరుగుతుంది. బయటకు వెళ్తున్న వ్యక్తికి మాంసం ముక్క నోటితో పట్టుకుని ఉన్న కుక్క కనిపిస్తే ఆ వ్యక్తికి కష్టం కలుగుతుందని అర్థం. కుక్కకు ఆహారం పెట్టినప్పుడు అది తిని కాలి కుడివైపు గోక్కుంటే శుభం జరుగుతుంది. మనం బయటకు వెళ్ళినప్పుడు కుక్క నీటిలో మునిగి శరీర భాగాలను విదిలించుకుంటూ కనిపిస్తే ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని అర్థం. కుక్క మన చెప్పులు తీసుకుని వెళ్ళినా, వేరే వారివి మన ఇంటికి తెచ్చినా మనకు మంచి జరగదని అర్థం. కుక్కలు మన పాదాలను వాసన చూస్తే త్వరలోనే ప్రయాణాలు చేస్తామని అర్థం. బయటకు వెళ్తున్నప్పుడు మీ ముందుకు కుక్క వచ్చి మొరిగితే ధనప్రాప్తి కలుగుతుంది. కుక్కను చూసినప్పుడు కొట్టకుండా వాటిని ఆదరించి సేవ చేయటం, ఆహారం పెట్టడం వంటివి మీకు చేతనైనంత వరకు చెయ్యాలి. ఎందుకంటే కుక్కను కొడితే మనకు కీడు జరుగుతుంది. వాటికి మనకు తోచినంత సహాయం చేయాలి. దోషాలు పోవడానికి కుక్కలకు పూజలు కూడా చేస్తారు. పిల్లలు సరిగ్గా చదవక పోయినా, ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్న కుక్కకు సేవ చేయటం మంచిది. సంతానం లేని వారు ప్రతిరోజు వీధి కుక్కకు అన్నం పెట్టడం, సేవ చేయటం, వాటిని చేరదీయటం వంటి పనులు చేస్తే మంచి జరుగుతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.